సో ముందుగా వెంకటేశ్వర రెడ్డి గారు, ఏదైతే కొడాలి నాని గారి మీద కేసు నమోదయ్యిందో దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తి ఆ కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ కోర్టు ద్వారా న్యాయస్థానాలు ఆ యొక్క చట్టాలను బట్టి, ఆ సెక్షన్ల బట్టి ఆ న్యాయస్థానాలు ఏం తీర్పిస్తాయో ఆ తీర్పుని మేము గౌరవిస్తాం.
చెప్పు.
ఆ చట్ట ప్రకారం ఏ పని చేయాలి. అయితే
సార్
మేమేమంటామంటే ఈ చట్టాలు కానీ, ఈ కేసులు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఈ ప్రభుత్వం కానీ ప్రజలందరికీ సమానమేనా?
చంద్రబాబు నాయుడు సినిమా, రమేష్ థియేటర్.
ప్రజలందరికీ సమానమనే అవునా కాదనే డౌట్ మాకు వస్తుంది.
మంచి ప్రశ్న.
ఎందుకు మాకు ఈ డౌట్ వస్తుంది అంటే, ఇప్పుడు సాక్షాత్తు సభాపతిగా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు గత ముఖ్యమంత్రి గారిని చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం, చెత్త నాకో అని పరుష పదజాలంతో అనేక మార్లు బహిరంగ సభల్లో బూతులు తిట్టిన ఆయన ఇప్పుడు సభాపతిగా ఉన్నారు.
అవును.
అట్లానే డిప్యూటీ సభాపతి గారు, ఉపసభాపతి గారు రఘురామకృష్ణంరాజు గారు, ఆయన గత ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని అరే ఒరే తురే ఆ కొడుకు అది ఇది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడి కులాన్ని కూడా దూషించి ఒక సామాజిక వర్గాన్ని కూడా దూషించి ఇప్పుడు ఆయన ఉపసభాపతిగా ఉన్నారు. అట్లనే చంద్రబాబు నాయుడు గారు, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ నా కొడుకు ఈ నా కో అని చెప్పేసి ముఖ్యమంత్రిని అరే ఒరే ఏరా అని చెప్పేసి మాట్లాడి అనేక రకాలుగా పరుష పదజాలంతో ఆ పార్టీ అధ్యక్షులుగా ఉన్న ఇప్పటి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అట్లనే డిప్యూటీ సీఎం గారు డైరెక్ట్ గా చెప్పు చూపించి నా కొడకల్లారా రండిరా చూసుకుందాం అని చెప్పేసి పరుష పదజాలంతో విపరీతంగా మాట్లాడి ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఇక్కడ ఈ చట్టాలు వర్తించేటట్లయితే, ఈ రెడ్ బుక్ గారు మీరు అమలు జరిపి చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వెళ్ళేటట్టయితే మరి వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? లోకేష్ బాబు గారు అయితే నా కొడక, నీ అబ్బ, నీ అమ్మ అని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రిని లోకేష్ బాబు గారు పరుష పదజాలంతో మాట్లాడారు. ఇప్పుడు మరి ఆయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఇవన్నీ ప్రభుత్వం ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టం అందరికీ వర్తింపజేస్తుందా, లేదా ఈ సామాన్య కార్యకర్తల్ని లేకపోతే అమాయకుల్ని సోషల్ మీడియాలో పోస్టులు చేసిన వాళ్ళని ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని బెదిరించే వాళ్ళని, సూపర్ 6 గురించి అడిగినా, ఆడపిల్లల మానభంగాల గురించి అడిగినా, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి అడిగినా ప్రశ్నించే వాళ్ళని మాత్రమే కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తుందా? ఈ విషయాల మీద ప్రభుత్వం క్లియర్ గా కేటగిరికల్ గా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటది. ఇక్కడ ప్రభుత్వమే ఇన్ని రకాల ద్వంద్వ వైఖరులు, అబద్ధాలు ఆడుతూ తప్పులు చెప్తూ, అబద్ధాలను నేను ఎందుకంటానంటే ఈ ప్రభుత్వమే, ఈ కూటమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 14 లక్షలు అప్పు అన్నది. అదే ప్రభుత్వంలోకి వచ్చి శాసనసభ బడ్జెట్ లో నిన్న పెట్టిన బడ్జెట్ లో 6,36,000 కోట్లు మాత్రమే చూపించగలిగింది. అట్లనే 33,000 మహిళలు కిడ్నాప్ జరిగింది, ఆ ట్రాఫికింగ్ గురయ్యారని చెప్పేసి ప్రతిపక్షంలో ఉండగా మాట్లాడారు. తీరా నిన్న శాసనసభ పక్ష సమావేశంలో మాట్లాడిన మాటలు, వివరణ ఇచ్చిన వివరణకి 34 మంది మాత్రమే అని చెప్పేసి చెప్తున్నారు. ఎన్ని అబద్ధాలు, ఎన్ని అభూత కల్పనలు, ఎన్ని మాటలు, గత ప్రభుత్వంలో ఎన్ని బూతులు మాట్లాడారు. వాళ్ళే ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ వీళ్ళు మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడిన వేద మంత్రాలు, వాళ్ళు మాట్లాడిన శివ స్తోత్రాలు, వాళ్ళు మాట్లాడిన ఏమో అష్టోత్తరాలు, గాయత్రి మంత్రాలు లాగా వీళ్ళు సామాన్యులు సోషల్ మీడియాలో పోస్టులు చేసిన వాళ్ళేమో బూతులని అవని ఇవని మాట్లాడుతున్నారు. ఎంతవరకు న్యాయం? ఇది ప్రభుత్వమేనా? ప్రభుత్వం కక్ష సాధింపుకే వచ్చిందా? కక్ష సాధింపు తీర్చుకునేటట్టయితే ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, అధికారం ఎల్లకాలం శాశ్వతం కాదు. ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరెవరినైతే మీరు హింసిస్తున్నారో, ఎవరెవరినైతే మీరు అక్రమ కేసులు పెడుతున్నారో, ఎవరెవరినైతే మీరు దారుణంగా హింసించి రాష్ట్రాలను వదిలిపోయేలా తరిమి కొడుతున్నారో మీరు గుర్తు పెట్టుకోండి, మీరు మొక్కుకోండి. మీరు దేవుడికి గల్లీ గల్లీ వీధి వీధి ప్రతి ఒక్క దేవుడికి వెంకటేశ్వర మొక్కుకోండి. ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మేము గెలవకపోతే, దేవుడా మమ్మల్ని గెలిపించకపోతే వాళ్ళ బారిన పడిపోతాం, జాగ్రత్త అని చెప్పేసి మొక్కుకోండి. ఎందుకంటే ఎన్నికలు రావడం ఖాయం, ఇప్పుడున్న మా ప్రతిపక్షం అధికారంలోకి రావడం ఖాయం. మీరు ఏ విధంగా అయితే చేశారో 1000 రెట్లు 1000 రెట్లు గడప గడపకి, వీధి వీధికి, బజార్ బజారుకి, ప్రతి చోట 1000 రెట్లు అన్ని రకాలుగా బదులు తీర్చుకోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, రాబోయే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గమనించాలని కోరుకుంటున్నాను.
అయితే వెంకటేశ్వర రెడ్డి గారు, ఈ బూతుల సంస్కృతిని ఎవరైనా సరే ఖండిస్తారు. కాకపోతే దీన్ని మొట్టమొదటిగా ప్రారంభించింది ఎవరండి?
చెప్పండి, అది కూడా మీరే చెప్పండి.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, నేను చెప్తాను.
మేము వీడియోలు, మీరు ఏ వీడియో చూపించినా దానికి ముందు వీడియో చూపిస్తాను నేను.
2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బోండా ఉమేశ్వరరావు గారు అసెంబ్లీ వేదికగా కొడాలి నానిని ఉద్దేశించి మాట్లాడారు ఒక వ్యాఖ్య.
పాతేస్తా నా డాష్గా అని చెప్పేసి అన్నారు.
శాసనసభ సాక్షిగా అప్పుడేమన్నా ఆయన మీద చర్య తీసుకున్నారా?
చెప్తాను సార్. దాని తర్వాత దాన్ని కూడా ఎవరు ఉపేక్షించేది కాదు. చాలా పవిత్రమైన అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అట్లా మాట్లాడుతూ అనేది ఎవరైనా సరే ఖండిస్తారు. అయితే వాళ్ళు చర్యలు తీసుకున్నారా లేదనేది ప్రజలు గమనించారు. కాకపోతే అక్కడ ఒకసారి ఒకరు మాట్లాడారు అనుకోండి, మీ టీంలో 10 మంది 100 సార్లు మాట్లాడుతున్నారు. ఒకటి. రెండు, కొడాలి నాని గారి వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తారా? వాళ్ళు నేను అడుగుతాను, తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు వాళ్ళు మాట్లాడిన తీరుని, అయ్యన్న పాత్రుడు గారు కానివ్వండి, ఇందాక మీరు కోట్ చేసిన పేర్లన్నిటి గురించి ఆయా పార్టీల వాళ్ళని అడుగుతాను, మీరు కొడాలి నాని గారి వ్యాఖ్యలు సమర్థిస్తారా?
నేనేమంటానంటే అదే చెప్తున్నాను సార్, అదే నేను దానికి సమాధానం చెప్తాను. నేనేమంటానంటే చట్టపరంగా సమన్యాయం ప్రకారం ఎవరైతే తప్పు చేశారో అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి.
ఓకే,
అది ప్రభుత్వం ఒక పార్టీని, ఒక వర్గాన్ని, కొంతమంది వ్యక్తుల్ని కాకుండా మీరు అందరినీ కనుక చర్యలు తీసుకుంటే ఈ వాదనే రాదు.
అది ఓకే సార్. మీరు కొడాలి నాని గారిని సమర్థిస్తున్నారా లేదా ఆ వ్యాఖ్యల్ని చెప్పండి.
నేను లోకేష్ బాబు గారి మాటల్ని సమర్థించట్లేదు, చంద్రబాబు గారి మాటల్ని సమర్థించట్లేదు, పవన్ కళ్యాణ్ గారి మాటల్ని సమర్థించట్లేదు.
వాళ్ళే సమర్థించండి, కొడాలి నాని గారిని నేను అడుగుతుంది.
అట్టనే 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 ఏ పార్టీలో వాళ్ళు ఎవరు మాట్లాడినా సమర్థించను.
వాళ్ళు మీరేట సమర్థిస్తారు? కానీ మీ పార్టీ మీ వ్యక్తులు మాత్రం డైరెక్ట్ పేరు పెట్టి చెప్పరు. రైట్.
ఏంటి
మీ పార్టీ వ్యక్తులు మాత్రం పేరు పెట్టి నేను అడిగినా సరే మీరు పేరు పెట్టి చెప్పరు సమాధానం అంటున్నా.
ఏ పార్టీ? నేను చెప్పాను కదండి, చంద్రబాబు నాయుడు గారి మాటలు సమర్థించను, అయ్యన్న పాత్రుడు గారి మాటలు సమర్థించను, పవన్ కళ్యాణ్ గారి మాటలు సమర్థించను, లోకేష్ బాబు గారి మాటలు సమర్థించను. అట్లానే ఏ పార్టీ వ్యక్తులు కూడా మాట్లాడినా సమర్థించను.
<laughs> మీరు కూడా లా కోర్స్ చేసినట్టు ఉన్నారు ఈ మధ్యలో ఏమన్నా? <laughs> Right right.